నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
భైంసా పట్టణ కేంద్రంలో మరియు కుబీర్ మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ నందు మార్క్ఫెడ్ పిఏసిఎస్ ఆధ్వర్యంలో జొన్నల కొనుగోలు కేంద్రాన్ని స్థానిక శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ గారు ప్రారంభించారు. క్వింటాల్ ధర 3,371 రూపాయలు ఉంటుందని, రైతులు దళారులను నమ్మి అమ్ముకోకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మన సోదరులు చెప్పారు గోడౌన్స్ లేవు, సొసైటీ ద్వారా గోడౌన్స్ అంటే సొసైటీ అంటే ఇది గవర్నమెంట్కు సంబంధించింది కాదు. సొసైటీలో గిట్ట ఫండ్స్ ఉంటే, బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంటే రీపేమెంట్ చేసి బ్యాంక్ లోన్ గోడౌన్ కట్టడానికి ఖచ్చితంగా మేము ప్లేస్ ఉంటే ఎక్కడన్నా నేను మీకు సహకరిస్తా. కావాలంటే మన మార్కెటింగ్ శాఖ మినిస్టర్, సొసైటీ మన సొసైటీ చైర్మన్, మన మంత్రి గారు ఎవరు ఉంటారో వాళ్ళ దగ్గర పోయి మీకు సపోర్ట్ చేసి ఖచ్చితంగా గోడౌన్స్ మస్ట్ బి కంపల్సరీ. ఎందుకంటే ప్రతి పంట వర్షాలు ఎప్పుడు పడతాయి, ఎప్పుడు ఎండ పడుతుంది, ఎప్పుడు చలి పెడుతుంది అనేది ఈ యుగంలో లేదు. దానికోసం ఖచ్చితంగా ఈ గోడౌన్స్ కోసం కూడా నేను మీతో పాటు కృషి చేస్తానని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు నాకు ఇంకా చాలా కేంద్రాలు ఉన్నాయి, కుబేర్లో పోవాలి. అయితే మనకు సపోర్ట్ ప్రైజ్ అని పెట్టడం జరుగుతుంది, ప్రతి సంవత్సరం పెడతారు. ఈ సంవత్సరం కూడా జవార్కు 3,371 రూపాయలు పెట్టడం జరిగింది. బయట మార్కెట్లో ఈరోజు చూస్తే దాదాపు 1000 రూపాయలు తేడా ఉంది. దానికోసం ప్రతి రైతు ఈ సపోర్ట్ ప్రైజ్కు సద్వినియోగం చేసుకొని మార్కెట్లో జవారు అమ్మకుంటా పిఎస్సిసి ద్వారా ఏదైతే డిసిఎంఎస్ ద్వారా సెంటర్స్ ఓపెన్ అయినాయి, ఆ సెంటర్లో పోయి ప్రతి ఒక్కరు దీనికి అమ్మాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు సోదరులు చెప్పారు, భైంసా ఏరియాలో దాదాపు 4180 ఎకరాల సాగునీరు ఉంది. దానికి ఒక భైంసా సెంటరే మనకు 514 కుంటలు ఉంది. మాగాంలో 412 కుంటలు ఉంది. తిమ్మాపూర్లో 370 కుంటలు ఉంది. బిజ్జూర్లో 214 కుంటలు ఉంది. ఈ భైంసా కేంద్రం ఏదైతే ఉంది మనం మాటేగాం సెంటర్లో గోడంలో పర్చేజ్ చేస్తాం. దానికోసం బిజ్జూరు వాళ్ళు కూడా అక్కడ వచ్చి మన అమ్మచ్చు. మాగాంలో తిమ్మాపూర్లో ఖచ్చితంగా మండే లేకుంటే ట్యూస్డే 2 సెంటర్లు ఓపెన్ చేస్తా అని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మన నిర్మల్ జిల్లాలో దాదాపు 40,000 ఎకరాల మన జొన్న పంట ఉంది.
పడుతుంది. కాంట్రాక్టర్స్ ఎవరు చేయకుండా నేను వాళ్ళ మీద కేసు అవుతుందని నిన్న స్వయంగా నేను చీఫ్ కన్జర్వేటర్ ఆఫీసర్ మన తెలంగాణకు బాస్ ఎవరైతే ఉంటాడో ఆయన, నేను, మన కొండా సురేఖ ఫారెస్ట్ మినిస్టర్, అదేవిధంగా నాతో పాటు నా కోలీగ్ పాల్వాయి హరీష్ గారు, ఆయన కూడా అదే ప్రాబ్లం ఉంది, సిర్పూర్ ఎమ్మెల్యే ఆయన కూడా వచ్చాడు. కంప్లీట్లీ దాని మీద డిస్కషన్ చేశాము. ఏదైతే ఉంది పాత రోడ్ ఏదైతే ఉంది అది అప్పుడు మీరు జబర్దస్తి చేసుకున్నారు, అది ఫారెస్ట్ ల్యాండే అని చెప్పడం జరిగింది. కానీ 40-50 సంవత్సరాల కింద వేసిన రోడ్డుకు మీరు ఇప్పుడు ఇబ్బంది పెడితే రైతులు కానీ అక్కడ ఉన్న మన సోదరులు కానీ మన ప్రాబ్లం వస్తుంది. అనిల్ అంటే బెల్గామే కదా, ఎవడన్నా అజయ్ మీ మండలంలో. దాని తర్వాత ఈ సంవత్సరం కూడా నిన్న మంత్రి గారు కలిసి 14 కుంటలు చేయాలని చెప్పడం జరిగింది. అది చాలా టైం లేట్ అయిపోయింది. దాదాపు 5-6 గంటలకు ఆఫీసర్స్ అంతా వెళ్ళిపోయినారు. మన అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సెక్రటరీ రఘునందన్ రావు గారు కేరళ వెళ్ళిపోయారు. మార్నింగ్ చెప్తే సార్ మండే వచ్చి నేను జీవో ఇచ్చేస్తాను 14 కుంటలు ప్రతి ఎకరానికి అని. అందరు రైతులు ఇప్పుడు కనకాయ కూడా అన్నాడు 20 కుంటల నుంచి 25 కుంటలు వస్తుంది. ఇప్పుడు ఈ రైతు సోదరుడు మన కసరా రైతు సోదరుడు 9 ఎకరానికి ఎంత వచ్చింది అంటే 200 కుంటలు ఖచ్చితంగా వస్తుంది అని చెప్పడం జరిగింది. అంటే మినిమం 20-21 కుంటలు అయితే వస్తుంది. ఇంకా మనకు 5 కుంటలు 6 కుంటలు తక్కువ పడుతుంది. కానీ మంత్రి గారికి దృష్టిలో ఏముంది అంటే Maharashtra border area smuggling, Maharashtra నుంచి జొన్న వచ్చి ఇక్కడ కాటా చేస్తారని చెప్పడం మన ఆయన దృష్టిలో పడ్డది. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ బార్డర్ మీద ఖమ్మం నేటివ్ అయినా ఆంధ్రప్రదేశ్ నుంచి మన తెలంగాణ గవర్నమెంట్ సన్నం వడ్లకు 500 రూపాయలు ఎక్కొచ్చింది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు.
ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మా రైతులకు మేము సేవ చేయడానికి 24 గంటలు కూడా అందుబాటులో ఉంటామన్నా, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కాకపోతే కొందరు బ్రోకర్లు ఏం చేస్తున్నారు, దళారులు మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చేసి ఇక్కడ ఇది కొన్ని జొన్నలు తీసుకొచ్చి అమ్మడం వలన ఇక్కడ ఉన్న స్థానిక ఉన్న రైతులు కూడా వాళ్ళు లాస్ అవుతున్నారు. మళ్ళీ అదేవిధంగా సమయభావం కూడా వాళ్ళు సరిపోకపోవడం వల్ల చాలా డిస్టర్బెన్స్గా ఉంది అన్న. కాబట్టి మీరు దయచేసి మీకు నేను రైతులందరి తరఫున కూడా కోరుతా ఉన్నాను, ఫస్ట్ దళారీ వ్యవస్థను మనం బాగు చేసినట్లయితేనే రైతులందరూ బాగుపడతారన్న. మహారాష్ట్ర నుంచి దాదాపుగా ఇక్కడ డోడార్.